Hello, good evening అందరికీ. Welcome back to Nethra's competitive Zoology. So already previous క్లాస్లో మనం రోగనిరోధక వ్యవస్థలోని మూడు రక్షణ రేఖల గురించి డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి రోగనిరోధక వ్యవస్థలోని వివిధ రకాల కణాల గురించి తెలుసుకుందాం. అయితే రోగనిరోధక వ్యవస్థలో చాలా రకాల వివిధ రకాల చాలా రకాల కణాలు ఉన్నాయి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ మీరు నిదానంగా అర్థం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. So first let's begin. Okay, so ముఖ్యంగా మనకి రోగనిరోధక వ్యవస్థలో చూసినట్లయితే మూడు రకాల కణాలు కనిపిస్తాయి. అవి ఏవేవి అంటే ఫస్ట్ రకం వచ్చేసి లింఫోసైట్లు, లేదా తెలుగులో వీటిని శోషరస కణాలు అని అంటాం. ఎందుకంటే లింఫ్ లింఫ్ అంటే ఏంటి? శోషరసం. శోషరసంలో ఉన్నటువంటి కణాలు కాబట్టి వీటికి పేరేముంది? శోషరస కణాలు. ఇంగ్లీష్లో అయితే దీన్ని లింఫోసైట్స్, ఎందుకంటే లింఫ్లో ఉన్నటువంటి సైట్స్ అంటే సైట్స్ అంటే కణాలు అన్నమాట, కాబట్టి లింఫోసైట్స్ అంటాం. రెండో రకం వచ్చేసి ఫాగోసైట్స్ లేదా భక్షక కణాలు. భక్షి భక్షక కణాలు అంటే మీకు ఆల్రెడీ చెప్పున్నాను నేను, భక్షించే కణాలను భక్షక కణాలు అని చెప్పాను. అయితే ఎవరిని భక్షిస్తుంది? వేరే వేరే సూక్ష్మజీవుల యొక్క ప్రోటీన్లను లేదా వాటి నుంచి వచ్చేటువంటి ప్రతిజనకాలను ఇవి భక్షించేస్తాయి అన్నమాట. ఆ సూక్ష్మజీవులను లేదా వాటి ప్రోటీన్లను ఏం చేస్తాయి? ఇవి భక్షించేస్తాయి కాబట్టి వీటిని భక్షక కణాలు అని అంటాం. ఇంగ్లీష్లో అయితే ఫాగోసైట్లు అని అంటాం, ఫాగోసైట్స్ అని అంటాం. మూడో రక కణ మూడో రకం కణాలు వచ్చేసి ఉపక్రియ కణాలు. ఉపక్రియ కణాలు. సో ముందుగా మనం ఫస్ట్ లింఫోసైట్లతో మొదలు పెడదాం. లింఫోసైట్లు లేదా శోషరస కణాలని ఆల్రెడీ మీకు చెప్తున్నాను నేను. సో ఈ లింఫోసైట్లను మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మనకు రక్తంలో మూడు రకాల కణాలు ఉంటాయి. ఏవేవి అంటే ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు మరియు రక్త ఫలకికలు. ఎర్ర రక్త కణాలు ఏమో ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడ్ని సరఫరా చేయడంలో ఉపయోగపడతాయి. తెల్ల రక్త కణాలు ఏమో దేహంలోకి ఏవైనా కొత్త కొత్త జీవులు వచ్చినప్పుడు లేదా కొత్త ఫారిన్ పార్టికల్ ఏదైనా బాడీలోకి ఎంటర్ అయినప్పుడు వాటి నుంచి దేహానికి ఎలాంటి నష్టం జరగకుండా, హాని కలగకుండా ఏం చేస్తూ ఉంటాయి? తెల్ల రక్త కణాలు వాటితో పోరాడి దేహాన్ని రక్షిస్తూ ఉంటాయి. మూడో రకం వచ్చేసి రక్త ఫలకికలు. ఈ రక్త ఫలకికలు ఏం చేస్తూ ఉంటాయి అంటే మనం ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు రక్తం ఎక్కువ బయటికి దేహం నుంచి బయటికి పోకోకుండా ఆపుతూ ఉంటాయి రక్త ఫలకికలు. ఇలా మూడు రకాల కణాలు అనేవి మన రక్తంలో ఉన్నాయి. అయితే అందులో తెల్ల రక్త కణాలు మాత్రమే ఏం చేస్తున్నాయి? రక్షణలో పాల్గొంటున్నాయి. కాబట్టి మనకు రోగ నిరోధక వ్యవస్థలో వచ్చే కణాలన్నీ కూడా తెల్ల రక్త కణాలు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
సో లింఫోసైట్ల గురించి మాట్లాడదాం. అంటే శోషరస కణాలు, ఇవి కూడా తెల్ల రక్త కణాలే. ఇవి ఎక్కడి నుంచి పుడతాయంటే అస్థి మజ్జ కాండ కణాల నుంచి ఉద్భవిస్తాయి. అస్థి మజ్జ అంటే ఏంటి? ఎముకలోని, ఇది ఎముక అనుకోండి ఫర్ సపోజ్, ఇంత ఘోరంగా ఉండదు, బట్ ఈ ఎముకలు లోపల లోపల ఉన్న కుహరంలో ఉన్నటువంటి మజ్జను అస్థి మజ్జ అని అంటాం. ఇందులోని కాండ కణ కాండ కణాల నుంచి పుడతాయి లింఫోసైట్లు. ఈ లింఫోసైట్లు ఎలా ఉంటాయంటే గుండ్రంగా ఉంటాయి లేదా అండాకారంగా ఉంటాయి అన్నమాట. గుండ్రంగా లేదా అండాకారంగా ఉండి పెద్ద కేంద్రకాన్ని కలిగి ఉంటాయి. ఇవి ఎలాంటి తెల్ల రక్త కణాలు అంటే కణికారహిత తెల్ల రక్త కణాలు. మనకి కణిక లోపల జీవ పదార్థంలో కణద్రవంలో కణద్రవ్యంలో కణికలు ఉంటే వాటిని కణిక కణికా సహిత తెల్ల రక్త కణాలు అంటాం. కణికలు లేకపోతే వాటిని కణికారహిత తెల్ల రక్త కణాలు అని అంటాం. కణికలు లేనటువంటి తెల్ల రక్త కణాలు మనకు రెండే ఉండేది. ఏవేవి అంటే మోనోసైట్లు, లింఫోసైట్లు. కణికలు ఉన్నటువంటి తెల్ల రక్త కణాలు వచ్చేసి మూడు రకాలు. అవి ఏవేవి అంటే న్యూట్రోఫిల్, బేసోఫిల్, ఎసినోఫిల్స్ అన్నమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి, లింఫోసైట్లో కణికలు ఉండవు కాబట్టి కణికారహిత తెల్ల రక్త కణాలు. ఇవి ఎలా ఉంటాయి? గుండ్రంగా ఉంటాయి లేదా అండాకారంగా ఉంటాయి. అలా ఉండి వాటి లోపల కేంద్రకం ఉంటుంది. ఆ కేంద్రకం ఎలా ఉంటుంది? పెద్దగా ఉంటుంది అన్నమాట. వీటిలో కొన్ని చిన్నవిగాను కొన్ని పెద్దవిగాను రెండు పరిమాణాలలో ఉంటాయి. అంటే లింఫోసైట్లు కేంద్రకం పెద్దగా ఉంటుంది, కానీ లింఫోసైట్ల యొక్క సైజ్ ఎలా ఉంటాయి సైజ్ ఎలా ఉంటుంది అంటే కొన్నేమో చిన్నగా కొన్నేమో పెద్దగా, ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి మూడు రకాలు లింఫోసైట్లు అన్నీ కూడా మనకి ఎన్ని రకాలు అంటే మూడు రకాలు. ఏవేవి అంటే బి కణాలు, బి కణాలు బి కణాలు అంటే బి అనే వర్డ్ ఎందుకు వచ్చిందంటే ఈ లింఫోసైట్లు అస్థి మజ్జలో పుడతాయి, అందుకే వీటిని బి కణాలు అని అంటాం. ఇంగ్లీష్లో వచ్చేసి అస్థి మజ్జను బోన్ మ్యారో అని అంటాం. అందుకే బి అనే వర్డ్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇవి ఎక్కడ పుడుతున్నాయి? అస్థి మజ్జలో పుడుతున్నాయి కాబట్టి వీటికి ఏమని పేరు వచ్చింది? బి కణాలు అని వచ్చింది. అంటే బి బి లింఫోసైట్లు. రెండవది వచ్చేసి టీ కణాలు, టీ లింఫోసైట్లు. ఇవి ఎక్కడ పుడుతున్నాయి అంటే థైమస్ గ్రంథిలో పుడుతుంది, అందుకే వీటికి టీ టీ లింఫోసైట్లు అని. నెక్స్ట్ మూడో రకం మూడో రకం వచ్చేసి సహజ అంతక కణాలు. సహజ అంతక కణాలు ఆల్రెడీ మనము రక్షణ రేఖలో డిస్కస్ చేసుకున్నాము. సహజ అంతక రేఖ కణాలు అంటే న్యాచురల్ కిల్లర్ సెల్స్. ఇవి ఎందుకోసము ఉన్నాయంటే వీటి యొక్క విధి ఏంటి అంటే చంపడం. లోపలికి వచ్చినటువంటి సూక్ష్మజీవి నుంచి సూక్ష్మజీవిని కానివ్వండి లేదా వాటి నుంచి రిలీజ్ అయినటువంటి ప్రోటీన్ని కానివ్వండి, ఇదేం చేస్తాయి? ఇవి సహజంగానే ఏం చేస్తున్నాయి? చంపేస్తున్నాయి. అందుకే వీటికి సహజ అంతక కణాలని పేరు వచ్చిందంట. లింఫోసైట్లు మూడు రకాలు. ఏవేవి అంటే బి లింఫోసైట్లు, టీ లింఫోసైట్లు మరియు సహజ అంతక కణాలు. లేదా ఈ సహజ అంతక కణాలకు ఇంకొక పేరు ఉంది, అదేంటో చూద్దాము. స్థూల కణికాయుత లింఫోసైట్లు. స్థూల కణికాయుత లింఫోసైట్లు. స్థూల అంటే ఏంటి? పెద్దగా ఉండడం, పెద్దగా ఉంటాయి. కణికాయుత, ఇందాక నేనేం చెప్పాను, లింఫోసైట్లు అంటే కణికలు లేనటువంటివి అని చెప్పాను. కానీ ఇక్కడ చూడండి, మూడో రకంలో ఏం కనిపించింది మనకు? లింఫోసైట్లలోనే కణికలు ఉన్నాయి, అందుకే కణికాయుత లింఫోసైట్లు. ఇంగ్లీష్లో వచ్చేసి లార్జ్ గ్రాన్యులర్ లింఫోసైట్స్. ఓకేనా? ఇక్కడ ఏదో బ్రాకెట్లో గమనిక అని ఇచ్చినాడు, ఒకసారి చదువుదాము. పరిమాణాన్ని బట్టి లింఫోసైట్లు రెండు రకాలు, అంటే సైజుని బట్టి లింఫోసైట్లు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఏవేవి? చిన్న లింఫోసైట్లు వచ్చేసి వీటిలో ఉదాహరణ ఏమేమి చెప్పుకోవచ్చు అంటే బి కణాలు అంటే బి లింఫోసైట్లు, రెండో రకం వచ్చేసి టీ లింఫోసైట్లు. పెద్ద లింఫోసైట్లు వచ్చేసి మనకు సహజ అంతక కణాలు అనమాట. మూడు రకాలలో మళ్ళీ డివిజన్ ఉంది చూడండి. ఏమొచ్చింది? ఫస్ట్ బి లింఫోసైట్లు, టీ లింఫోసైట్లు ఏమో రెండు కూడా మనకి చిన్న చిన్న లింఫోసైట్లు అని చెప్పినారు. సహజ అంతక కణాలు మాత్రం పెద్దగా పెద్ద లింఫోసైట్ కిందికి వస్తుందన్నమాట. నిదానంగా అయినా కూడా మీరు వీటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను కూడా ప్రతి మొత్తం అన్ని కణాలను ఒకే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా మీకు చిన్న చిన్నగా ఒక్కొక్క పార్ట్లో ఒక్కో ఒక్కొక్క రకమైనటువంటి కణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఫస్ట్ లింఫోసైట్లు అంతా కూడా ఒక వీడియోలో, ఫాగోసైట్స్ అంతా కూడా ఇంకొక వీడియోలో అలా పెట్టడానికి నేను ట్రై చేస్తాను. సో ఆల్రెడీ ఇందాకనే మనం డిస్కస్ చేసుకున్నాము, లింఫోసైట్లు ఎన్ని రకాలంటే మూడు రకాలని చెప్పుకున్నాము. బి లింఫోసైట్లు, టీ లింఫోసైట్లు మరియు సహజ అంతక కణాలు. మరి ఇవి ఎక్కడి నుంచి పుడుతు ఎక్కడ పుడుతున్నాయి, ఎక్కడ విధుల్లోకి మారుతూ వెల్ విధుల్లోకి వెళ్తూ ఎక్కడ నుంచి విధి అనేది స్టార్ట్ అవుతూ ఉంది, ఇవి ఇక్కడ నుంచి మనకు ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అండ్ బాగా అర్థం చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బి కణాలు. వీటిని మనం బి లింఫోసైట్లు అని అంటాము. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అస్థి మధ్యలోని కాండ కణాల నుంచి పుడుతున్నాయి కాబట్టి వీటికి బి లింఫోసైట్లు అనే పేరు వచ్చింది. మీకు ఆల్రెడీ చెప్పినాను, అస్థి మధ్యలో పుడుతున్నాయి కాబట్టి బి లింఫోసైట్లు అనే పేరు వచ్చింది. క్షీరదాలలో చూడండి, ఒక్కొక్క క్షీరదాలలో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనకు లొకేషన్ అంటే వాటి యొక్క ప్లేస్ ఎక్కడ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ ఇచ్చాడు. దీంట్లో నుంచి మనకి ఈఏ ఈఏపీ సెట్లలో ఈఏపీ సెట్లో క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, బాగా చూసుకోండి. క్షీరదాలలో క్షీరదాలలో ఎక్కడ వస్తుంది, ఎక్కడ నుంచి ఎక్కడ పుడతాయి ఇవి? అస్థి మధ్యలో పుడతాయి. అది భ్రూణపు కాలేయంలో. భ్రూణపు అంటే పిండం, పిండం పెరుగుతూ ఉన్నప్పుడు పిండం అభివృద్ధి టైంలో అది దాన్ని భ్రూణం అంటాము. భ్రూణం అంటే పిండ పిండ దశలో ఆ భ్రూణంలో ఎక్కడ ఎక్కడ ఏర్పడతాయి బి లింఫోసైట్లు? కాలేయంలో ఏర్పడతాయి. పక్షుల్లో వచ్చేసి మనకు బర్సా బర్సా ఫ్యాబ్రిషియస్ అక్కడ నుంచి ఏర్పడతాయి. పక్షుల్లో ఎక్కడ ఏర్పడతాయి? బర్సా ఫ్యాబ్రిషియస్ అనే దాంట్లో ఏర్పడతాయి. బర్సా ఫ్యాబ్రిషియస్ అనేది ఇక్కడ ఏంటో ఇచ్చాడు చూడండి. పక్షుల ఆవస్కరం తెరుచుకునే అందనాళం అన్నమాట ఇది బర్సా ఫ్యాబ్రిషియస్. బాగా గుర్తుపెట్టుకోండి. బి లింఫోసైట్లు క్షీరోదాలలో వచ్చేసి అస్థి మధ్యలో పుడతాయి, భ్రూణపులో భ్రూణంలో వచ్చేసి కాలేయంలో పుడతాయి, అలాగే పక్షుల్లో వచ్చేసి బర్సా ఫ్యాబ్రిషియస్ అని అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. ఏది అని క్వశ్చన్ అడుగుతాను, నేనే ఆన్సర్ చేస్తాను, ఎందుకంటే మీకు చెప్పడానికి ఇక్కడ లేదు కాబట్టి. సో పక్షులు అంటే మనం కోడిని తీసుకుందాం. కోడిలో మనకు ఈ బి లింఫోసైట్లు ఎక్కడ పుడతాయంటే ఏం చెప్తాము? బర్సా ఫ్యాబ్రిషియస్లో పుడతాయి. అదే మనలో అంటే మనం ఒక క్షీరదం కదా, మన క్షీరద మనలో ఎక్కడ పుడతాయంటే మనం ఇంకో ఆలోచించకుండా ఏమని చెప్పేస్తాము? అస్థి మధ్యలో పుడతాయి అని చెప్తాం అనమాట. సో నెక్స్ట్ చూడండి, పక్షుల్లో బర్సా ఫ్యాబ్రిషియస్లోను పరిణితి చెంది బి కణాలుగా మారుతాయి. బట్ పరిణితి అంటే బాగా డెవలప్ అయ్యి పరిణితి చెందేసి బి కణాలుగా అక్కడ మారుతాయి అన్నమాట. పరిణితి చెందినటువంటి బి కణాలు, పరిణితి అంటే ఇక్కడ వాటికి వాటి చిన్నప్పుడు పుట్టిన వెంటనే ఎవరు కూడా పని ఏం పని చేయాలనేది వాళ్ళకి అర్థం కాదు కదా. కొంచెం కొంచెం సమయం అయిన తర్వాత కొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాత మనకేమవుతుంది, నాకు ఇది కావాలి ఇది కావాలి నేను ఇది అవ్వాలి పెద్దగా అయిన తర్వాత అనేది మనకు తెలుస్తుంది. అంటే మెచ్యూరిటీ అని అంటాం మనకైతే. సేమ్ అలాగే అన్నమాట. బి కణాలకు ఫస్ట్ పుట్టినప్పుడు వాటికి కూడా ఏం వర్క్ చేయాలనేది వాటికి కూడా తెలియదు. కానీ అస్థి మధ్యలో అవి ఏమవుతున్నాయి, పరిణితి చెందుతున్నాయి, అంటే మెచ్యూరిటీని పొందుతున్నాయి, పరిపక్వతను పొందుతున్నాయి. పొంది అవి బి కణాలుగా మారుతున్నాయి. ఈ పరిణితి చెందినటువంటి బి కణాలు ఏం చేస్తాయి అంటే ప్రతి ప్రతి దేహాలను ఉత్పత్తి చేస్తున్నాయి. దేని ఏం చేస్తున్నాయి బి కణాలు? ప్రతి దేహాలను ఉత్పత్తి చేస్తున్నాయి. ఇక్కడ సంశ్లేషించడం అంటే ఏంటి? ఉత్పత్తి చేయడం. ఆ బి కణాలను ఉత్పత్తి చేసి ఎక్కడ ప్రదర్శిస్తున్నాయంటే వాటి యొక్క ప్లాస్మా త్వచం మీద ప్రదర్శిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బి కణం అనుకోండి. ఇదేం చేస్తుంది? ప్రతి దేహాలను ఉత్పత్తి చేస్తా ఉంది. ఉత్పత్తి చేసి ఈ ప్రతి దేహాలను తన యొక్క ప్లాస్మా మెంబ్రెయిన్ అంటే కణ త్వచం మీద ఏం చేస్తున్నాయి? ప్రదర్శిస్తున్నాయి. ఎందుకు అలా ప్రదర్శించాలి అంటే బయట నుంచి వచ్చినటువంటి ప్రతి జనకానితో పోరాడడానికి వీటిని ఏం చేయాలి? బయట ప్రదర్శించాలి. చూడండి, ప్రతి దేహాలను ఉత్పత్తి చేసి వాటిని త్వచ ఉపరితలంపై ప్రదర్శిస్తాయి. ఇవే ప్రతిజనక గ్రాహకాలుగా పనిచేస్తాయి. ఇవే దేనిగా మా దేని దేన్ని గ్రహిస్తాయి? ప్రతిజనకాలను గ్రహించి వాటితో ఫైట్ చేస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇంకా ఏం చేస్తున్నాయి చూడండి, వాటితో పాటు ఎంహెచ్ టూ అణువులు కూడా వీటి త్వచ ఉపరితలంపై ఉంటాయి. సో మీరు ఇక్కడికి గుర్తుపెట్టుకోండి, ఈ ఎంహెచ్సి టూ అణువులు ఉంటాయి అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీని గురించి మళ్ళీ మనము ముందు ఇంకా తెలుసుకుంటాము. సో ఇప్పటికి మాత్రం గుర్తుపెట్టుకోండి, వీటితో పాటు వీటి ఉపరితలం మీద ప్రతిదేహాలతో పాటు ఇంకా ఏముంటాయి? ఎంహెచ్సి టూ అణువులు ఉంటాయి. ఎంహెచ్సి టూ అణువులు కూడా వీటి మీద ఉంటాయి అన్నమాట. ఈ బి కణాలు ఏం చేస్తాయంటే మన దేహాన్ని సూక్ష్మజీవుల నుంచి రక్షిస్తాయి. ఎలా అంటే ఇవి ప్రతి దేహాలను ఉత్పత్తి చేస్తున్నాయి. మరి ఇలాంటి రక్షణను రోగ నిరోధ అంటే రోగ నిరోధకతను కల్పిస్తున్నాయి. ఇలాంటి రోగ నిరోధకతను ఏమంటామో చూద్దాం. ఇవి హ్యూమోరల్ లేదా దేహ ద్రవ నిర్వర్తిత రోగ నిరోధకలో పాల్గొంటాయి. ఇవి ప్రతి దేహాలను ఉత్పత్తి చేస్తున్నాయి కాబట్టి ఇవి ఇవి మనకు ప్రొవైడ్ చేసేటువంటి రోగ నిరోధకత ఎలాంటి పద్ధతి ఎలాంటిది అంటే హ్యూమోరల్ లేదా దేహ ద్రవ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటాం. హ్యూమోరల్ అంటే ఇంగ్లీష్లో అంటాం అనమాట. హ్యూమోరల్ హ్యూమోరల్ ఇమ్యూనిటీ, తెలుగులో వచ్చేసి దేహ ద్రవ నిర్వర్తిత రోగ నిరోధక అంటే ఏంటి అంటే ప్రతి దేహాలను ఉత్పత్తి చేసి వాటి ద్వారా రోగ నిరోధకతను కల్పిస్తే అలాంటి రోగ నిరోధకతను ఏమంటాము? దేహ ద్రవ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటాం అనమాట. అర్థమైంది కదా? బీ కణాలు ఎలాంటి రోగ నిరోధకతలో పాల్గొంటాయి అంటే దేహ ద్రవ నిర్ నిర్వర్తిత రోగ నిరోధక వ్యవస్థ రోగ నిరోధకతలో పాల్గొంటాయి. ఒకసారి బి లింఫోసైట్స్ గురించి మరొకసారి షార్ట్ తొందర తొందరగా డిస్కస్ చేసుకుందాము. బి కణాలు ఎక్కడ పుడుతున్నాయి? అస్థి అస్థి మధ్యలోని కాండ కణాల నుంచి పుడుతున్నాయి. క్షీరదాలలో అయితే అస్థి అస్థి మధ్యలో పుడతాయి. భ్రూణంలో అయితే కాలేయంలో, పక్షుల్లో అయితే బర్సా ఫ్యాబ్రిషియస్లో పుడుతున్నాయి. అక్కడే పరిణితి చెందుతున్నాయి. పరిణితి చెందినటువంటి బి కణాలు ఏమ ఏం చేస్తున్నాయి అంటే ప్రతి దేహాలను ఉత్పత్తి చేసి వాటి త్వచం కణ త్వచం మీద ఏం చేస్తున్నాయి? ప్రదర్శిస్తున్నాయి. ఇవే ప్రతిదేహాలు ప్రతిజనక గ్రాహకాలుగా పనిచేస్తున్నాయి. ఈ ప్రతిదేహాలతో పాటు ఇక్కడ ఇంకా కొన్ని అణువులు కూడా ఉంటాయి. అవి ఏవి అంటే ఎంహెచ్ ఎంహెచ్సి టూ అణువులు అంటే ఎంహెచ్సి అంటే ఏంటి అంటే major histocompatibility complex, major histocompatibility complex అన్నమాట. సో బి కణాలు ప్రతి దేహాలను ఉత్పత్తి చేసి దేహానికి రోగ నిరోధకతను కల్పిస్తున్నాయి కాబట్టి ఇలాంటి రోగ నిరోధకతను ఏమంటామంటే హ్యూమోరల్ లేదా దేహద్రవ దేహద్రవ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటారు అనమాట. నెక్స్ట్ ఇది బి లింఫోసైట్స్. నెక్స్ట్ చూడండి టీ లింఫోసైట్స్. టీ లింఫోసైట్స్ ఎక్కడ పుడుతున్నాయంటే అస్థి మధ్యలోని మూల కణాల నుంచి ఉద్భవిస్తున్నాయి. అక్కడి నుంచి అస్థి మధ్యలో పుట్టి థైమస్ గ్రంథిలో ఏం చేస్తున్నాయి? పరిణితి చెందుతున్నాయి. థైమస్ గ్రంథిలో పరిణితి చెందుతున్నాయి. బి కణాలు అలా కాదు, బి కణాలు అక్కడే పుట్టి అక్కడే ఏమవుతున్నాయి? మెచ్యూరిటీని పొందుతున్నాయి. కానీ టీ కణాలు అలా కాదు, అస్థి మధ్యలో పుట్టి థైమస్ గ్రంథిలో పరిపక్వత అంటే మెచ్యూరిటీని పొందుతున్నాయి. అందుకే వీటిని టీ కణాలు అని అంటున్నాం. ఎక్కడ మెచ్యూరిటీని పొందుతున్నాయో ఆ ప్రాంతాన్ని మనం వాటి పేరుకు యాడ్ చేసినాం అనమాట. సో టీ కణాలు బి కణాల లాగా నేరుగా, ఇవి బి కణాలు ఏం చేసినాయి? ప్రతి దేహాలను ఉత్పత్తి చేసినాయి. కానీ టీ కణాలు ప్రతి దేహాలను ఉత్పత్తి చేయలేవు. అంతేకాకుండా వాటిని గుర్తించలేవు. ప్రతి దేహాలను ఉత్పత్తి చేయలేవు. అలాగే ప్రతి జనకాలను కూడా డైరెక్ట్గా ఏం చేయలేవు, గుర్తుపట్టలేవు అనమాట. ఎవరిని? ప్రతి జనకాలు. ప్రతి జనకాలు అంటే ఎవరు అంటే బయట నుంచి వచ్చినటువంటి సూక్ష్మజీవులను, వాటి నుంచి విడుదలైనటువంటి విష పదార్థాలు లేదా వాటి ప్రోటీన్లనే మనం ఏమంటాము? ప్రతి జనకాలు అని అంటాం. సో ఈ ప్రతి జనకాలను ఈ టీ కణాలు ఏం చేయలేవు, బి కణాల లాగా తొందరగా గుర్తించలేవు, డైరెక్ట్గా గుర్తించలేవు. ఇవి ప్రతి జనకాన్ని ప్రతి జనక సమర్ప సమర్పక కణాల నుంచి స్వీకరిస్తాయి. ఇవి గుర్తుపట్టాలంటే ఎలా అంటే ఇవి డైరెక్ట్గా గుర్తుపట్టలేవు అని చెప్పినాను. మరి వీటికి ఎవరు ప్రదర్శించాలి అంటే ప్రతి జనక సమర్పక కణాలు, అంటే ప్రతి జనకాన్ని సమర్పించేటువంటి కణాల ద్వారా ఇవి ఏం చేస్తాయి? ప్రతి జనకాన్ని స్వీకరిస్తాయి అన్నమాట. ఇందులో రెండు రకాలు చూడండి, టీ హెల్పర్ కణాలు టీహెచ్ కణాలు, టీ సైటోటాక్సిక్ కణాలు. రెండు రకాల టీ కణాలు ఏవేవి? టీ హెల్పర్ కణాలు, టీ సైటోటాక్సిక్ కణాలు. మన ఇంటర్మీడియట్లో ఈ రెండు కణాల గురించే ఇచ్చింటాడు. దీంట్లో ఇంకా రకాలు ఉన్నాయి, ఇంకా రెండు రకాలు ఉన్నాయి. అవి మనకు టెక్స్ట్ బుక్స్లో మీ లెవెల్ ఇంటర్మీడియట్ లెవెల్కి ఇవ్వలేదు కాబట్టి వాటి గురించి డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. టీ లింఫోసైట్స్ ఎన్ని రకాలు? రెండు రకాలు మన టెక్స్ట్ బుక్ ప్రకారము. టీ హెల్పర్ కణాలు టీహెచ్ కణాలు అంటాము. ఇంకొకటి వచ్చేసి టీసీ సెల్, ఇది వచ్చేసి సైటోటాక్సిక్ కణాలు అనమాట. వీటి గురించి ముందు ముందు మనం పూర్తిగా తెలుసుకుంటాం, ఓకేనా? ఇక్కడ చూడండి ఏదో పాయింట్ ఇచ్చినాడు.
సో బి కణాల టీ కణాలు బి కణాల లాగా టీ కణాలు ప్రతి దేహాల ప్రతి జనకాలను నేరుగా గుర్తించలేవన్నమాట. సో ఇక్కడ టీ హెల్ టీ లింఫోసైట్లు రెండు రకాలు, టీ హెల్పర్ కణాలు, టీ సైటోటాక్సిక్ కణాలు. టీ హెల్పర్ కణాలు ఏం చేస్తాయంటే దేహ ద్రవ కణ నిర్వర్తిత రోగ నిరోధకత రెండిట్లోనూ పాల్గొంటాయి. ఇక్కడ రెండు రకాల రోగ నిరోధకతలు ఇచ్చినాడు. ఒకటి దేహద్రవ, ఇంకోటి వచ్చేసి కణ నిర్వర్తిత. దేహద్రవ అంటే ఆల్రెడీ మీకు చెప్పినాను, ప్రతి దేహాలను ఉత్పత్తి చేయడం ద్వారా ప్రతి దేహాల ద్వారా ప్రతి దేహాల ద్వారా జరిగేటువంటి రోగ నిరోధకతను దేహద్రవ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటాం. అలా కాకుండా కణాల ద్వారా జరిగేటువంటి కణాల ద్వారా జరిగేటువంటి రోగ నిరో వచ్చేటువంటి కణ రోగ నిరోధకతను మనం కణ నిర్వర్తిత అని అంటాం. ఇక్కడ టీ హెల్పర్ కణాలు రెండిట్లోనూ పాల్గొంటున్నాయి. అంటే ప్రతిదేహాల ద్వారా పోరాడి రోగ నిరోధకతను ప్రొవైడ్ చేస్తున్నాయి. అలాగే కణాల ద్వారా కూడా ఏం చేస్తున్నాయి, రోగ నిరోధకతను ప్రొవైడ్ చేస్తున్నాయి. కానీ టీ సి సెల్ మాత్రము, టీ సైటోటాక్సిక్ సెల్ మాత్రము కణ నిర్వర్తితలో మాత్రమే పాల్గొంటుంది. అంటే ప్రతి దేహాల ద్వారా ఇది రోగ నిరోధకతను ప్రొవైడ్ చేయడం లేదు, కేవలం దేని ద్వారా ప్రొవైడ్ చేస్తూ ఉంది, కణ నిర్వర్తిత రోగ నిరోధకతను మాత్రమే చూపిస్తుంది. అంటే కణాల ద్వారా మాత్రమే రోగ నిరోధకతను ఇస్తూ ఉందన్నమాట. సో వీటి రకాలు విధులను దేహద్రవ కణ నిర్వర్తిత రోగ నిరోధకత అంశాలలో విపులంగా చర్చించడం జరుగుతుంది. అదే చెప్తున్నాడు. అంటే నేను ముందు ముందు చదువుకుంటామని చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు మూడో రకం వచ్చేసి సహజ అంతక కణాలు. మూడో రకం వచ్చేసి సహజ అంతక కణాలు అన్నమాట. సహజ అంతక కణాలను ఎన్కే సెల్స్ అని అంటాం. ఇంగ్లీష్లో న్యాచురల్ కిల్లర్ సెల్స్ అంటాం కాబట్టి ఎన్కే సెల్స్. సో వీటిని స్థూల కణికాయుత లింఫోసైట్లు అంటాం. ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. ఇవి పెద్దవిగా ఉండి రేణు సహితంగా ఉంటాయి. వీటి యొక్క కణజీవ కణద్రవ్యంలో ఏముంటాయి, రేణువులు ఉంటాయి కాబట్టి రేణు సహిత కణజీవ ద్రవ్యాన్ని కలిగి ఉంటాయని ఇచ్చాడు. ఎక్కడి నుంచి పుడుతున్నాయంటే అస్థి మజ్జ నుంచి ఏర్పడి దేహ కణజాలాలలోను ప్రసరణలోను విస్తరించి ఉంటాయి. అస్థి మజ్జలో పుట్టి దేహ కణజాలాలన్నింటిలోనూ, అంతేకాకుండా రక్త ప్రసరణ వ్యవస్థలో కూడా ఇదేమై ఉంటుంది, విస్తరించి ఉంటాయి అన్నమాట. ఇవేం చేస్తాయంటే ఇవి వైరస్ సంక్రమిత దేహ కణాలను, క్యాన్సర్ కణాలను, అంటే క్యాన్సర్ కణాలను ట్యూమర్ కణాలని అంటామన్నమాట. వీటిని గుర్తించి వాటిని దాడి చేసి ఏం దాడి చేసి వాటిని ఏం చేస్తాయి, నాశనం చేస్తాయి. ఎందుకు నాశనం చేయాలి అంటే ఒక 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 కణంలో వైరస్ కానీ లేదా అది ఒక ట్యూమర్ కణం అయి ఉందనుకోండి, క్యాన్సర్ కణం అయ్యిందనుకోండి, దాని నుంచి పక్క కణానికి విస తొందరగా పాకేటువంటి అవకాశం ఉంది, సంక్రమించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దీని ద్వారా తక్కువ టైంలోనే దేహం అంతా కూడా కణాలన్నీ కూడా స్పాయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలా జరగకుండా ఈ కణాలు ఏం చేస్తాయి, సహజ అంతః కణాలు ఏదైతే వైరస్ సంక్రమిత కణం ఉంటుందో దాన్ని లేదా క్యాన్సర్ కణాన్ని గుర్తించి వాటిని ఏం చేస్తాయి, దాడి చేసి చంపేస్తాయి అన్నమాట, నాశనం చేస్తాయి. ఇవి ప్రతిదేహాల అవసరం లేకుండానే చర్యలు జరుపుతాయి. ప్రతిసారి ప్రతిదేహం రావాలన్న రూల్ ఏం లేదన్నమాట. ప్రతిదేహాలు లేకుండానే ఏం చేస్తాయి, డైరెక్ట్ రంగంలోకి దిగిపోతాయి. అంటే రంగంలోకి దిగిపోవడం అంటే డైరెక్ట్గానే ఏం చేస్తాయి, ఆ కణం కణాన్ని ఏం చేసేస్తాయి, అంతం చేసేస్తాయి అన్నమాట. ఎన్కే ఎన్కే కణాలు ఏం చేస్తాయంటే రెండు రకాల ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తాయి. ఒక సారీ రెండు రకాల ప్రోటీన్ కాదు, ఒకటి ప్రోటీన్, ఇంకోటి ఒకటి ఇంకోటి వచ్చేసి ప్రోటియోలైటిక్ ఎంజైమ్. ఏంటో చూద్దాం. ఎన్కే కణాలు పెర్ఫోరిన్స్ అనే ప్రోటీన్లను, గ్రానెంజైమ్ అనే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ను విడుదల చేస్తాయి. పెర్ఫోరిన్ అనే ప్రోటీన్ని రిలీజ్ చేస్తాయి అండ్ గ్రానెంజైమ్స్ అనే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ని విడుదల చేస్తాయి. ఇవేం చేస్తాయంటే ఈ ప్రో పెర్ఫోరిన్లు ఉన్నాయి కదా, పేర్లోనే ఉంది పెర్ఫోరిన్. పెర్ఫోర్ అంటే ఏంటి, రంధ్రాలు రంధ్రాలు పెర్ఫోరేషన్స్ అంటే ఏంటి, రంధ్రాలు. ఇవేం చేస్తున్నాయంటే ఏవైతే వైరస్ సంక్రమిత కణాలు ఉన్నాయో వాటి మీద ఏం చేస్తాయంటే ఈ పెర్ఫోరిన్లు పోయి రంధ్రాలను ఏర్పరుస్తాయి. పెర్ఫోరిన్లు ఏం చేస్తాయి, పెర్ఫోరిన్లు అనే ప్రోటీన్లు ఏం చేస్తాయి, వైరస్ సంక్రమిత కణాల మీద కణ త్వచం మీద ఏం చేస్తున్నాయి, రంధ్రాలను ఏర్పరుస్తున్నాయి. ఆ రంధ్రాల ద్వారా గ్రానెంజైమ్స్, గ్రానెంజైమ్స్ ఏంటి, ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్. అంటే వైరస్ ఉత్పత్తి చేసినటువంటి ప్రోటీన్లను ఏం చేస్తాయి, ఇవి లైసిస్ చేస్తున్నాయి, అంటే విచ్ఛిన్నం చేస్తాయి అన్నమాట. ఆ విచ్ఛిన్నం చేయడం వల్ల వైరస్ ఏమవుతుంది, చనిపోతుంది. వైరస్తో పాటు ఆ కణం ఏమైపోతుంది, కణం చనిపోతుంది అనమాట. మొత్తం ఆ కణంలో ఉన్న వైరస్లన్నీ కూడా ఏమవుతాయి, విచ్ఛిన్నం అవ్వడం వల్ల మొత్తం కణం కణమే, కణంతో పాటు వైరస్ కూడా చనిపోతుంది అనమాట. సో ఈ రెండింటిని ఈ రెండింటిని ఉత్పత్తి చేసి ఈ సహజ అంతక కణాలు ఏం చేస్తున్నాయి, వైరస్ సంక్రమితటువంటి సంక్రమించినటువంటి కణాలను, క్యాన్సర్ కణాలను చంపేస్తున్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి, సహజ అంతక కణాలు రెండు రెండుని రిలీజ్ చేస్తున్నాయి. ఒకటి వచ్చేసి ప్రోటీన్. ఆ ప్రోటీన్ ఏది అంటే పెర్ఫోరిన్. ఈ పెర్ఫోరిన్స్ ఏం చేస్తాయంటే వైరస్ సంక్రమిత కణాల త్వచాలపై ఏం చేస్తున్నాయి, రంధ్రాలను ఏర్పరుస్తున్నాయి. నెక్స్ట్ ఇంకొక ఇంకొకటి వచ్చేసి ఎంజైమ్, ప్రోటియోలైటిక్ ఎంజైమ్. ప్రోటియోలైటిక్ అంటే ఏంటి అంటే కణంలో ఉన్నటువంటి వైరస్ సంక్రమిత కణంలో ఉన్నటువంటి ప్రోటీన్లను ఏం చేస్తున్నాయి, విచ్ఛిన్నం చేస్తూ ఉంది.
సో ఏదై ఈ దాని పేరు వచ్చేసి గ్రాన్ ఎంజైమ్. గ్రాన్ ఎంజైమ్ గ్రాన్ ఎంజైమ్లు ఏం చేస్తాయంటే పెర్ఫోరిన్లు చేసినటువంటి రంధ్రాల ద్వారా వైరస్ సంక్రమితటువంటి సంక్రమించినటువంటి కణాల లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రోటీన్లంతా కూడా ప్రోటీన్లనంతా కూడా ఈ ఎంజైమ్ గ్రాన్ ఎంజైమ్ ఏం చేస్తుంది, విచ్ఛిన్నం చేయడం వల్ల ఆ కణం కణం ఏమవుతుంది, విచ్ఛిన్నం అయిపోయి నాశనం అవుతుంది అనమాట. సో ఈ విధంగా సహజ అంతక కణాలు ఏం చేస్తున్నాయి, వైరస్ సంక్రమిత కణాలను నాశనం చేస్తున్నాయి అన్నమాట. సో ఇవి మనకు లింఫోసైట్లు. నెక్స్ట్ క్లాస్లో మనము భక్షక కణాల గురించి డిస్కస్ చేసుకుందాం. Thank you for watching my video.